నమస్కారం, నేను మీ ఫణిభాస్కర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. ఈ వీడియోలో అష్టమంలో శని ఉన్నప్పుడు పరిస్థితులు అలాగే ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. మామూలుగా గోచార రీత్యా కానీ అష్టమ శని మన లగ్నాత్తు అష్టమంలో ఉన్నప్పటికీ ఇక్కడ కొంత ఆయుర్దాయానికి ఇబ్బంది పెడతాడని కొంతమంది అంటారు. కానీ అష్టమంలో శని ఉన్నప్పుడు పర్వాలేదండి, ఇబ్బంది లేదు. ద్వితీయాన్ని చూసుకుంటూ ఉంటాడు కాబట్టి ఇక్కడ వచ్చిన ఇబ్బంది అయితే ఏమీ లేదు. కాబట్టి అష్టమంలో సంచారం చేస్తున్నప్పుడు కానీ ఏలినాటి శని, అష్టమ అర్ధాష్టమ శని ఉన్నప్పుడు వారు చక్కగా వెండి ఒక ఉంగరాన్ని ధరించడం కానివ్వండి, అలాగే ఏదో ఒక వెండి ఉంగరం ధరించడం లేదా వెండి ముక్కనైనా సరే దగ్గర పెట్టుకోవడం, మెడలో వేసుకుంటూ ఉంటారు కొంతమంది. అలాంటివి కానీ వేసుకున్నట్టయితే వీరికి మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. ఒక శనివారం పూట నెలకి శక్తి ఉంటే 4 శనివారాలు కూడా చక్కగా నువ్వులు దానంగా ఇచ్చుకోవటము, అలాగే మయూరి నీలం ఉంగరాన్ని ధరించటం అనేది కూడా మంచి పరిహారంగా మనం చెప్పవచ్చు.